ప్రియులారా, మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో మీకు శుభోదయం. ఆయనను గూర్చి అనుదిన ఆత్మీయ ఆహారం ఫిబ్రవరి ఒకటి శనివారం. నేటి మన ధ్యాన లేఖనం లేవీయకాండం ఆరవ అధ్యాయం పదమూడవ వచనం. బలిపీఠము మీద అగ్ని నిత్యము మండుచుండవలెను, అది ఆరిపోకూడదు. వ్యాఖ్యాన అంశం మండుచు ప్రకాశించుచున్న దీపం. వ్యాఖ్యాన అంశం మండుచు ప్రకాశించుచున్న దీపం. వ్యాఖ్యానం. అయ్యో, చాలా దుఃఖంతో చదువుతున్నాం. ఎలాగంటే, ఇశ్రాయేలీయుల చరిత్రలో బలులు నిలిచిపోగా బలిపీఠం మీద నిత్యము మండవలసిన అగ్ని ఆరిపోయెను. అసలు కొన్ని కాలాలను చూస్తే దేవుని ఆలయమే మూయబడినట్లు తెలుస్తోంది. హిజ్కియా రాజు పట్టాభిషేకం పొందగానే యెహోవా మందిరపు తలుపులను తెరచి వాటిని బాగు చేసెను అని రెండవ దినవృత్తాంతముల గ్రంథం ఇరవై తొమ్మిదవ అధ్యాయం మూడవ వచనంలో వ్రాయబడింది. ఆత్మీయంగా కూడా ఇశ్రాయేలీయుల్లో ఎన్నో పర్యాయాలు దేవుని అగ్ని ఆరిపోయింది. ఈ అగ్ని ఆరిపోకూడదు అను వాక్కు మనోహరంగా క్రీస్తులో నెరవేరింది. ఎందుకనగా దహన బలి అయిన ఆయన నేటి వరకు మండుచునే ఉన్నాడు. ఇప్పటి వరకును సిలువ మీద ఉన్నాడా? లేళ్ళండి. బలి మట్టుకు పని ముగించి చనిపోయి లేచెను గాని నిత్యం దేవుని సముఖమందు నమ్మిన వారి నిమిత్తం జీవించి నిలిచి విజ్ఞాపనము చేయుచున్నందున ఒక అర్థం క్రింద నేటి వరకు మండుచున్నాడు అని చెప్పుకుంటున్నాం. ఇంకా అట్టి క్రీస్తుతో కట్టబడిన నీవు కూడా ఆసక్తి మట్టుకు నిత్యం యోహానులాగా మండుచునే ఉండగలవు. అవునా? కాదంటావా? చూడండి, యోహాను సువార్త ఐదవ అధ్యాయం ముప్పై ఐదో వచనం. ఒకానొకప్పుడు మీలో ఉన్న వరమును మీరే ప్రజ్వలింప చేయతగినది. రెండవ తిమోతి పత్రిక మొదటి అధ్యాయం ఆరో వచనం చూడండి. చుట్టూ అక్రమం విస్తరించగా మీ ప్రేమ చల్లారిపోకుండా అతి జాగ్రత్తగా ఉండుడి అని మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయం పన్నెండవ వచనం హెచ్చరిస్తోంది. ఆయన వాక్యం ఎవడు గైకొనునో వానిలో దేవుని ప్రేమ నిజముగా పరిపూర్ణమైందని మొదటి యోహాను పత్రిక రెండవ అధ్యాయం ఐదో వచనం చెప్తోంది. సహోదరుడు సైలస్ ఫాక్స్. శుభములతో వందనాలు.